హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి పంచలోహంలో మరికొన్ని బెస్ట్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ that ఇది ఒక మనకి మంచి beautiful long long and big size బుట్ట అండి. లైట్ వెయిట్ ఉంటాయి. పెట్టుకున్న మనకి పెట్టుకున్నంత ఫీలింగ్ అయితే ఉండదు. అంటే ఇంత వెయిట్ ఉన్నాయి అనిపిస్తుంది కానీ చూస్తే, బట్ పెట్టుకుంటే మటుకు చాలా లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. పైన మనకి ఇట్లా మామిడి పిందె రూపం వచ్చేసి ఇక్కడ సెవెన్ స్టోన్స్తో స్టడ్ టైప్ ఇచ్చారు డిజైన్. అండ్ that ఇక్కడ కూడా ఒక 2 స్టోన్స్ ఫినిషింగ్. తర్వాత లైట్ వెయిట్ బుట్ట అండి. చాలా బాగుంది. రియల్ గోల్డ్ లుక్లో ఉన్నాయి. అండ్ that మనం చూస్తే కనుక రియల్ గోల్డ్ పీసే అనుకుంటారు. ఎగ్జాక్ట్లీ ఇది గోల్డ్లో చేయించుకున్నారా అని అడుగుతారండి. పీస్ అయితే అలా ఉంది. ఒరిజినల్గా చూస్తే కనుక రియల్ గోల్డ్ లుక్లో అయితే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, 8143268921. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ ప్రైస్ వెరీ రీజనబుల్ అండి. చాలా రీజనబుల్లో ఇస్తున్నాను. జస్ట్ 850 రూపీస్ అండి. ఈ టైప్ ఆఫ్ ఇంత పెద్ద బుట్టలు మనకి దాదాపుగా 1000 అబోవ్ లేదంటే 1200 నియర్లీ ఉంటాయి. బట్ మీకైతే మంచి ప్రైస్లో ఇస్తున్నాను. జస్ట్ 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, 8143268921. వాట్సాప్ ఎంక్వైరీ నెంబర్ స్క్రీన్ shot పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ ప్రజెంట్ స్టోర్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. సో Store address వచ్చేసి Guntur Jkc nagar Jkc college దగ్గర అండి. గుజ్జనగుండ్ల జేకేసీ కాలేజీ దగ్గర కరెక్ట్గా Sampradaya hotel ఆపోజిట్ రోడ్లో జిరాక్స్ షాపుల తర్వాత మన షాప్ అయితే లొకేట్ అయ్యి ఉంది. లేదు అంటే కనుక ఒకవైపు జేకేసీ కాలేజీ, మరొకవైపు అమరావతి అగ్రికల్చర్ సైన్స్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది. సో ఆ రెండింటి మధ్యలో మనకి గ్యాస్ గోడౌన్ లైన్. సో ఎలా వచ్చినా ఆపోజిట్ సంప్రదాయ ఆపోజిట్ అన్నా కానీ, లేదంటే ఈ రెండింటి మధ్యలో రోడ్లో అయినా కానీ సేమ్ అడ్రస్ వస్తుంది. జిరాక్స్ షాపుల తర్వాత మన షాప్ అయితే లొకేట్ అయ్యి ఉంది. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 7:30 వరకు అండి. సండేస్ మాత్రం మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 3 వరకు అయితే టైమింగ్స్ ఉంటాయి. ఆ ప్రకారం మీరు ఆఫ్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఆఫ్లైన్లో విజిట్ చేసి మీరు మినిమం 5000 బిల్ చేస్తే కనుక తప్పకుండా మీకు 10% డిస్కౌంట్ వస్తుందండి. 10,000 అబోవ్ చేస్తే 15% డిస్కౌంట్ అయితే వస్తుంది. సో మనకి అన్ని కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ తాళి చైన్స్ కూడా చాలామంది అడుగుతున్నారు. సో తాళి చైన్స్ కూడా అన్ని మోడల్స్ రీస్టాక్ అయ్యాయి. వీలైతే నేను రేపు మీకు షార్ట్ వీడియో పెడతాను. అండ్ స్టోర్లో కూడా ప్రజెంట్ తాళి చైన్స్ అన్ని మోడల్స్ వచ్చాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్టోర్ విజిట్ చేసి తీసుకోవచ్చు. లేదంటే రేపు వీడియో పెడతాను. ఆన్లైన్లో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ రేపు వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేస్తాను తాళి చైన్స్ మొత్తం కూడా. 26 ఇంచెస్, 30 ఇంచెస్వి అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా. అండ్ షార్ట్ చైన్స్ కూడా వచ్చాయి. సో అవన్నీ రేపు నేను ఒక వీడియో అనేది షేర్ చేస్తాను మీకు. సో ఇవి వచ్చేసి మనకి 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. బ్యాక్ కూడా స్క్రూ బ్యాక్, రియల్ గోల్డ్ లుక్లో ఉంటాయి. అండ్ that చాలా లైట్ వెయిట్ అనమాట. అండ్ న్యూ మోడల్, అచ్చం గోల్డ్ లాగా సూపర్గా ఉంటాయి. జస్ట్ ఫర్ 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. యాజ్ యూజువల్ మనకి Instagram page కూడా ఉంది. సో ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి రెగ్యులర్గా. ఇన్స్టాలో కూడా మీకు పంచలోహం కలెక్షన్స్ అప్డేట్ ఇస్తూనే ఉంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి శాండ్ స్టోన్లో డిటాచబుల్ పెండెంట్ అండి. సో మనకి పంచలోహంలో డిటాచబుల్ పెండెంట్స్ కోసం మీరే కాదు నేను కూడా ఎదురు చూస్తున్నాను. సో ఎట్టకేలకు వచ్చేసాయి. చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా మంచి రీజనబుల్లోనే ఇస్తున్నానండి. మీకు ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ పడుతుందండి.
ఓకేనా? సో శాండ్ స్టోన్ అంటే రాజవర్ధని స్టోన్ అంటారు. సో రాజవర్ధని స్టోన్లో డాలర్ విత్ డిటాచబుల్, మీరు దేనికైనా యూజ్ చేసుకునేలాగా పర్ల్స్ కానీ, చేతన్ రూబీస్ are సీజెడ్స్, CZ drops ఎట్లా వేటికైనా యూజ్ చేసుకునేలాగా, బ్లాక్ డైమండ్స్ what ever అండి, అన్నిటికీ యూజ్ చేసుకునేలాగా మంచి డిటాచబుల్ హుక్ ఇచ్చారు బ్యాక్ సైడ్. అండ్ ఇదంతా కూడా స్టోన్ అనమాట. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో గోల్డ్ పాలిష్ అండి. మైక్రో గోల్డ్ పాలిష్ కూడా హై ఎండ్ క్వాలిటీ అనమాట. మీకు ఇది లైఫ్ టైం వస్తుందండి. మీరు పార్టీ వేరే యూజ్ చేస్తారు. అండ్ that ఇది స్వెట్ తగలని ప్లేస్లో మనం వాడుకుంటాం కాబట్టి, అంటే శారీస్ మీదకే వస్తుంది కాబట్టి, సో స్వెట్ అసలు మనకి దీనికి తగిలే ఛాన్స్ కూడా లేదు. సో లైఫ్ టైం అయితే ఉంటుంది, మనకి కలర్ గ్యారంటీ ఉంటుంది. So excellent piece. And that Rajavardhani stone అంటే చాలా మంచిది. అండ్ that rare item అనమాట. ఇది అస్సలు మిస్ చేసుకోవద్దు. Only for 650 rupees free shipping అండి. నచ్చినట్లయితే వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. అలాగే మీరు వాట్సాప్ త్రూ కూడా బుక్ చేసేసుకోవచ్చు. 650 rupees free shipping. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. అండ్ స్టోర్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ లిమిటెడ్ ఆఫర్ అండి. ఓన్లీ 5 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? సో నేను చూపించింది కాక ఎక్స్ట్రా 4 అంటే టోటల్ 5 పీసెస్ మాత్రమే ఉన్నాయి. బుక్ చేసేసుకోండి త్వరగా. ఓకేనా? అండ్ తర్వాత నవరత్న డాలర్ అండి. సో నవరత్న డాలర్ కూడా చాలామంది అడుగుతున్నారు. సో నవరత్న డాలర్ ఏంటంటే మనకి పైన హ్యాంగింగ్ టైప్ వచ్చింది. ఇది డిటాచబుల్ రాలేదు, హ్యాంగింగ్ టైప్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి 550 రూపీస్ పడుతుంది. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో డిటాచబుల్ డాలర్, అంటే ఇది మనకి రిమూవబుల్ డాలర్ అండి, డిటాచబుల్ కాదు, రిమూవబుల్ డాలర్ అనమాట. ఇలా మనకి ఒక సింగిల్ లైన్ పర్ల్కి కానీ, లేదంటే ఏదైనా బ్లాక్ బీడ్స్కి, బ్లాక్ క్రిస్టల్స్కి అట్లా వేసుకునేలాగా ఒక 2-3 లైన్స్కి సెట్ అయ్యేలాగా ఉంటుంది. అండ్ గోల్డ్ చైన్స్ కూడా వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చూసుకోండి. హై ఎండ్ క్వాలిటీ ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. Only for 550 free shipping. Next వచ్చేసి మీకు డిటాచబుల్ డాలర్ కాకుండా ఇది కూడా రిమూవబుల్ డాలరేనండి. ఇందులో మనకి 2 టైప్స్ వచ్చాయి. రాజవర్ధని స్టోన్తో వచ్చింది, అలాగే నవరత్న స్టోన్తో వచ్చింది. అండ్ ఫుల్ స్టోన్స్ అన్ని, full stone finishing. And that back side కూడా చూసుకోండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో గోల్డ్ పాలిష్తో వస్తుందన్నమాట. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. సో 2 కూడా మనకి ఇది వచ్చేసి మనకి రాజవర్ధని స్టోన్. అండ్ స్టోన్ చుట్టూ కూడా ఇలా డాటెడ్ డిజైన్ వచ్చిందండి. ఈవెన్ గోల్డ్లో కూడా ఇప్పుడు ఈ డిజైన్ బాగా ట్రెండింగ్గా వాడుతున్నారు. అంతా కూడా ప్రతి చోట కూడా డాటెడ్ డిజైన్ వచ్చింది. ప్రతి స్టోన్కి కూడా డాటెడ్ డిజైన్ యూజ్ చేశారు. చాలా చాలా బాగుంటుందండి. సో మనకి ఇక్కడ రింగ్ కూడా ఉంది. అండ్ రింగ్ కూడా మీరు మార్చుకోవచ్చండి. మీ రింగ్ కూడా పెద్దవి అంటే ఎక్కువ లైన్స్ పట్టేలాగా కూడా రింగ్స్ ఉంటాయి. సో అవి మార్చుకోవచ్చు. మీరు మార్చుకొని మీరు కస్టమైజేషన్ చేయించుకునేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఏదైనా గోల్డ్ చైన్ కానీ, లేదంటే ఒక 2 లైన్స్ రైస్ పర్ల్స్ కానీ అట్లా యూజ్ చేసుకునేలాగా ఉంటుంది. చాలా చాలా బాగుంది రాజవర్ధని స్టోను. అండ్ ప్రైస్ వచ్చేసి మీకు 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. 750 ఫ్రీ షిప్పింగ్, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అండ్ that ఎక్కడా దొరకని కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. 750 rupees free shipping. And back side వచ్చేసి ఇలా ఉంటుంది. ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది. అండ్ స్టోన్స్ కూడా మనకి ఇవి వేరే గోల్డ్లో యూస్ చేసేవన్నమాట. గోల్డ్లో యూస్ చేసే స్టోన్స్ అయితే పెట్టించాము. సూపర్గా ఉంటుంది. అండ్ సేమ్ ప్యాటర్న్ మనకి నవరత్న డాలర్ కూడా ఉంది సేమ్ ప్యాటర్న్లో. సో స్టోన్స్ అన్నీ కూడా మనకి నవరత్న వచ్చేస్తుంది అనమాట.
ఫుల్ ట్రెండింగ్ అండి. నవరత్న లాకెట్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, నెక్ సెట్స్ వాటెవర్ నవరత్నాలో ఏమున్నాయో అన్నీ కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. 750 free shipping. Next వచ్చేసి పంచలోహ విత్ ఫార్మింగ్ గోల్డ్ పాలిష్లో మనకి చైన్ విత్ ఇయర్ రింగ్స్ అండి. చాలా బాగుంటుంది. అండ్ పెద్దవాళ్ళు పెట్టుకోవాలి అన్నా, లేదంటే మ్యారీడ్ వాళ్ళు పెట్టుకోవాలి అన్నా, ఈవెన్ మనము కాలేజ్ పిల్లలు కూడా సింపుల్గా లెహంగాస్ మీదకి వాటికి యూజ్ చేసుకోవాలన్నా రియల్ గోల్డ్ లుక్ ఇచ్చే ఐటమ్ అనమాట ఇదైతే. అండ్ చైన్ ప్యాటర్న్ కూడా చూసుకోవచ్చు, సన్న చైన్ అండ్ ఇక్కడ గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి. అండ్ లెంత్ వచ్చేసి 20 ఇంచ్ లెంత్ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకి గోల్డ్ లుక్లో ఉండేలాగా ఒక హుక్ అయితే ఇచ్చేసారు. That dollar అనమాట. డాలర్ కూడా మరీ హెవీగా కాకుండా సింపుల్ ప్యాటర్న్లో అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి పోటా ఎమరాల్డ్ స్టోన్ అండ్ రూబీ స్టోన్తో పాటుగా చుట్టూతా కూడా white stones combination and that ఇక్కడ మనకి మువ్వలు ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ ఈ విధంగా ఉంటుంది. చాలా చాలా బాగుందండి, సూపర్బ్ ఉంటుంది. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. పంచలోహాలో ఫార్మింగ్ గోల్డ్ పాలిష్ అంటారండి, చాలా బాగుంటుంది. అండ్ that ear rings కూడా వచ్చాయి పంచలోహంలోనే. మొత్తం కూడా స్క్రూ బ్యాక్. మీకు చూడటానికి వెంటనే మనకి రియల్ గోల్డ్ అనిపించేలాగా కళ్యాణ్ జ్యువెలర్స్లో లేదంటే ఖజానా జ్యువెలర్స్లో మనము గోల్డ్ ఉంటుంది కదా, బాంబే గోల్డ్ డిజైన్స్ లాగా ఉంటాయి కదా, సో ఆ టైప్ ఆఫ్లో ఉండి ప్లెయిన్ గోల్డ్లో వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మువ్వలు కూడా ఇచ్చేసారు. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈవెన్ ఇవి మనం ప్లెయిన్గా కూడా పెట్టుకోవచ్చు ఇయర్ రింగ్స్. అండ్ that ఈ డాలర్కి మ్యాచ్ అయ్యేలాగా చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. సో 1 or 2 times use చేస్తే మువ్వలు అనేవి ఫ్రీగా ఉండిపోతాయి, నో ప్రాబ్లం. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా మనకి గోల్డ్ లుక్ కనిపించేలాగా స్క్రూ బ్యాక్ ఇచ్చేసారు. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. డాలర్ అది చైన్ అండ్ ఇయర్ రింగ్స్ మొత్తం కూడా ప్యూర్ పంచలోహ అండ్ that మీకు ఫార్మింగ్ గోల్డ్ పాలిష్ అంటారండి. మనకి ఇలా రావాలి అంటే ప్లెయిన్ గోల్డ్ రావాలి అంటే కనుక, ఆ ఫినిషింగ్ రావాలి అనుకంటే ఖచ్చితంగా మనకి ఫార్మింగ్ గోల్డ్ పాలిష్ అనేది యూజ్ చేస్తారు. ఓకేనా? సో మనకి పాలిష్లో టైప్స్ ఉంటాయి, అందులోనే ఈ ఫార్మింగ్ గోల్డ్ పాలిష్ అనేది ఒక టైప్. ఆ పాలిష్ వాడితేనే మనకి real gold look, plain gold look అనేది అవుట్ఫిట్ వస్తుంది అనమాట, అవుట్లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ కూడా మనకి ధనియం టైప్లో బీడ్ ఇచ్చేసి ఇక్కడ మువ్వలు ఇచ్చారు. సైడ్స్ కూడా చాలా బాగుంది. లెంత్ కూడా మనకి జస్ట్ 20 ఇంచ్ అండి. లాంగ్ అయితే లుక్ ఉండదు, ఇది షార్ట్ అయితేనే లుక్ ఉంటుంది. అండ్ ఎగ్జాక్ట్ లెంత్ అయితే ఇచ్చారు. అండ్ విత్ ఇయర్ టాప్స్తో ప్రైస్ వచ్చేసి 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. 1650 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 8143268921 is the WhatsApp enquiry number. And మీరు వెబ్సైట్లో చెక్ చేయొచ్చు, లేదంటే స్టోర్కి విజిట్ చేయొచ్చు. ఇన్స్టాలో ఏంటంటే 1-2 ఐటమ్స్ సింగిల్గా రీల్స్ పెడతాము. సో లాంగ్ వీడియోస్ లేదంటే ఫొటోస్ అన్నీ కూడా మీకు వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. నేను షేర్ చేసిన ప్రతి వీడియో కలెక్షన్ మొత్తం కూడా మీకు వెబ్సైట్లో పెడుతున్నాను, చెక్అవుట్ చేయండి ఒకసారి. ఓకే, సో త్రూ వెబ్సైట్ ద్వారా కూడా బుకింగ్స్ వస్తున్నాయి, వెబ్సైట్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత వచ్చేసి సన్న చైన్ అండి. ఇది చాలా మంది అడిగారు. పంచలోహంలో లెంత్ వచ్చేసి మనకి 20 ఇంచ్ లెంత్ అండి. 20 ఇంచెస్ లెంత్లో డైలీ వేర్ యూస్ చేసుకునేలాగా ప్యూర్ పంచలోహం with micro gold polish, box model అంటారు కదా, సో ఆ మోడల్. అండ్ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి, ఓకేనా? సో లెంత్ వచ్చేసి 20 ఇంచ్ లెంత్, 20 ఇంచులు అండి, 20 ఇంచులు, ఓకేనా? సో ఇది లాస్ట్ టైం కూడా నేను తెప్పించాను, వెంటనే సేల్ అయిపోయాయి. ఎప్పటికప్పుడు ఇవి వస్తూనే ఉన్నాయి, స్టాక్ అయిపోతూనే ఉన్నాయి. అండ్ ఈవెన్ స్టోర్లో కూడా ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో గోల్డ్ పాలిష్ వస్తుంది. అండ్ that మీరు డైలీ రెగ్యులర్గా వేసుకున్నా కానీ, అంటే వాటర్ అది తగులుతూ వేసుకున్నా కానీ 6 మంత్స్ గ్యారంటీ ఉంటుంది, కలర్ గ్యారంటీ. లేదు అంటే అఫీషియల్గా యూస్ చేసుకుంటే 1 ఇయర్ 1.5 ఇయర్ వరకు వస్తుందండి. స్వెట్కి ఏదైనా ప్రాబ్లం అయితే, అంటే నెక్ వరకు నెక్ దగ్గర మాత్రమే కొంచెం డల్ అవుతుంది. అది కూడా రెగ్యులర్ పర్పసా డైలీ అదే మీరు అఫీషియల్గా అకేషనల్లీ పర్పస్ అనే దాన్ని బట్టి ఉంటుందన్నమాట అది కూడా, ఓకేనా? సో రెగ్యులర్గా యూస్ చేసినా మీకు తీయకుండా, స్నానానికి తీయకుండా వేసుకున్న 6 మంత్స్ వస్తుంది ఖచ్చితంగా. మంచి మైక్రో గోల్డ్ పాలిష్ అండి, హై ఎండ్ క్వాలిటీతో చేయించాము. అండ్ చైన్ కూడా చాలా సన్నగా నైస్గా వస్తుందన్నమాట, లావుగా కాకుండా. సో లేడీస్ are gents ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 20 ఇంచ్ అండి, 20 ఇంచులు లెంత్లో ఉంటుంది. 1000 rupees free shipping. Next వచ్చేసి ఫార్మింగ్ గోల్డ్లో హారాలండి. మొత్తం 3 టైప్స్ వచ్చాయి. అండ్ లాస్ట్ టైం వచ్చిన మోడల్ కూడా వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఇట్లా డబల్ లైన్ ప్యాటర్న్ ఉంటుంది. డాలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంది. కింద కూడా ఇలా డ్రాప్స్ వచ్చేస్తాయి. మొత్తం కూడా ప్లెయిన్ గోల్డ్ అనమాట, స్టోన్స్ కాకుండా మనకి ఇంకా రియల్ గోల్డ్ లుక్ ఉండేలాగా మొత్తం కూడా ప్లెయిన్ గోల్డ్లో వచ్చింది. అండ్ that back chain length చూసుకుంటే ఓవరాల్గా మీకు 28 ఇంచులు లెంత్ ఉంటుంది. అండ్ that మంచి ఫ్లెక్సిబిలిటీ, ఫ్రీ మూవింగ్ ఉంటుందండి. ప్యూర్ పంచలోహ మెటల్ అంతా కూడా మనకి పంచలోహ మెటల్ వస్తుందండి. 5 మెటల్స్తో రెడీ అయిన పీస్, లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది. అకేషనల్లీ యూజ్ చేసుకుంటే ఇది మీకు లైఫ్ టైం వస్తుంది, కలర్ ఇంత కూడా తగ్గదు. అండ్ పార్టీ వేరే యూజ్ చేసుకుంటాం కాబట్టి మీరు యూజ్ చేసుకున్నప్పుడు కొంచెం స్వెట్ అది తుడుచుకొని మళ్ళీ బాక్స్లో యాజ్ యూజువల్ స్టోర్ చేసుకుంటే కనుక, కొంచెం ప్రికాషన్ అనేది పాటిస్తే కనుక మీకు లైఫ్ టైం అనేది ఐటమ్ చెక్కు చెదరకుండా ఉంటుంది. అండ్ కలర్ కూడా కొంచెం కూడా పోకుండా మంచి షైనింగ్తో రెగ్యులర్గా మనం గోల్డ్ పీస్ ఎలా ఉంటుందో అలా వాడుకునేలాగా ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా డిజైన్ చూడండి, ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ కింద కూడా ఇలా డ్రాప్స్ వచ్చేసి నీట్ ఫినిషింగ్తో అండ్ రియల్ గోల్డ్ అనిపించేలాగా ఉంటుందన్నమాట పీస్. డెఫినెట్లీ ఇది మీరు తీసుకుంటే ఎక్కడ చేయించుకున్నారు, ఎన్ని గ్రాములు అని అడుగుతారు ఖచ్చితంగా. డ్యామ్ షూర్ అండి, అంత బాగుంది. అండ్ మనకి ఇదేంటంటే గోల్డ్ మనకి మూవింగ్ ఉంటుంది చూసారా, ఫ్లెక్సిబిలిటీగా అలా రియల్ గోల్డ్ లుక్ వచ్చేలాగా ప్రతిదీ క్వాలిటీ కానీ మెటల్ మొత్తం కూడా మనకి రియల్ గోల్డ్ వచ్చేలాగా ఉంటుందన్నమాట, ఆ లుక్ ఇస్తుంది. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అండి. లెంత్ వచ్చేసి 28 ఇంచ్ అండి, 28 ఇంచులు ఉంటుంది. ఇవి ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ కూడా చూడండి, చాంద్బాలి టైప్లో సేమ్ డాలర్ ఎలా అయితే ఉందో అదే ప్యాటర్న్లో ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. ఇయర్ రింగ్స్ కూడా మనకి ఈ థిక్నెస్ చూడండి, ఇయర్ రింగ్స్ కానీ డాలర్ కానీ ఇక్కడ ఉన్న ఈ థిక్నెస్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత స్ట్రాంగ్గా ఉంది ఆ మెటల్ అనేది, ఓకేనా? సో ప్యూర్ పంచలోహ with micro gold polish, forming gold polish అండి, ఓకేనా? సో మైక్రో కాదు, ఫార్మింగ్ గోల్డ్ పాలిష్ అంటే మైక్రో పాలిష్ కంటే కూడా ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. కలర్ అస్సలు పోదు.
ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి 3500 and free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. సింగిల్ పీస్ అవైలబుల్ అండి. ఇవన్నీ కూడా మనకి కాస్ట్ పడతాయి. ఈ డిజైన్స్, ఈ వర్క్ రావాలి అంటే మామూలుగా రాదండి అసలు. ఎక్సలెంట్ డిజైన్ అనమాట. అండ్ మీకు ఇంకొక పీస్ చూపిస్తాను. యాజ్ it is గోల్డే అనుకుంటారు, అంత బాగుంది అసలు, సూపర్ ఉంది. ఇది ఇంకా అండి ఎగ్జాక్ట్లీ మనకి ఖజానా జ్యువెలర్స్లో తెచ్చుకున్నట్టే ఉంది పీస్ అయితే, అసలు మామూలుగా లేదు. 4000 రూపీస్ పడుతుందండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. కాస్ట్ హెవీ అనుకున్నా పర్వాలేదండి, బట్ ఈ డిజైను, ఈ వర్క్, ఈ ఫినిషింగ్ రావాలి అంటే డెఫినెట్లీ మనం పెట్టాల్సిందే. ఇప్పుడు 4000 అంటే నాకు ఒక అర గ్రామ్ కూడా రాదండి, పావు గ్రామ్ వస్తుందేమో నాకు తెలిసి అంతే. ఆ పావు గ్రామ్తో మనం ఏమీ చేయలేము. బట్ ఇంత పెద్ద హారం వచ్చేస్తుంది. అండ్ చూడటానికైతే ఇంకా రియల్ గోల్డేనండి. యాజ్ it is design మనకి గోల్డ్లో కూడా ఉంది. మీరు చెక్అవుట్ చేసుకోండి గోల్డ్ డిజైన్స్లో డెఫినెట్లీ ఈ డిజైన్ అనేది ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో అసలు, ఫినిషింగ్ కానీ ఎవ్రీథింగ్ కానీ. ఒక్కటే ఒక్కటి పుష్ బ్యాక్ ఇచ్చారండి. ఇది మనకి పంచలోహం విత్ ఫార్మింగ్ గోల్డ్ పాలిష్. వెనక ఏంటంటే పుష్ బ్యాక్స్ ఇచ్చారు. ఈ మధ్య చెప్తున్నాను కదండి, మనకి వెనక అందరికి స్క్రూస్కి పట్టేలాగా ఉండడానికి వెనక వెండర్స్ అంటే మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి కూడా మనకి పుష్ బ్యాక్స్ వస్తున్నాయి. అదొక్కటి తప్ప మనకి అసలు ఎక్కడా కూడా గోల్డ్ కాదా గోల్డేనా అనిపిస్తుంది డెఫినెట్లీ. అంత మంచి లుక్, 100కి 200% అసలు గోల్డేనా అనుకుంటారు, అలా ఉంది పీస్ అయితే. ప్రైస్ మాత్రం 4000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుందండి. లెంత్ కూడా మనకి విత్ బ్యాక్ చైన్తో 28 ఇంచ్ లెంత్ ఉంటుంది. సింగిల్ హారము, చక్కగా నెక్ వరకు ఏదైనా నల్ల పూసలు పెట్టుకున్నా లేదంటే మీకు మ్యాచింగ్ ఏదైనా నెక్లెస్ ఉన్నా కానీ గోల్డ్లో, సో అది పేరప్ చేసేసుకొని ఈ హారం అయితే వేసేసుకోవచ్చు. ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. ఓకేనా? అసలు ఎగ్జాక్ట్లీ గోల్డేనా అనుకుంటారు, నిజంగా ఆశ్చర్యపోతారండి చూస్తే ఈ వర్క్ కానీ ఫినిషింగ్ కానీ, అంత మంచి ఫినిషింగ్ వస్తున్నాయన్నమాట. సో పంచలోహాలో స్పెషాలిటీయే అది. ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి 4000 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు, విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 4000 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కాంటాక్ట్ నెంబర్ వచ్చి వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8143268921 is the WhatsApp enquiry number. 4000 rupees free shipping. Light వెయిటే ఉంటుందండి, లైట్ వెయిట్ ఉంటుంది. చూడటానికి మాత్రం బరువుగా ఉందేమో అనిపిస్తుంది, అలా ఉంటుంది. లైట్ వెయిట్ డిజైన్ చాలా బాగుంది. 4000 rupees free shipping, single piece available ఇది కూడా. ఎందుకంటే ఇవి మనకి కాస్ట్ పడతాయండి, కానీ ఈ డిజైన్ ఈ వర్క్ రావాలంటే ఖచ్చితంగా మనం కాస్ట్ పెట్టాల్సిందే. పిండి కొద్ది రొట్టె అంటారు కదా, సో ఆ టైప్లో వస్తుందన్నమాట. ఓకేనా?
సో నెక్స్ట్ వచ్చేసి మనకి 4000 రూపీస్ హారం ఉంది కదా, మనం ఇవి ఎన్ని సేల్ చేసామో దాదాపు నేనైతే ఒక 50 పీసెస్ సేల్ చేసి ఉంటాను. స్టోర్లో ఈ 2 మంత్స్లోనే దాదాపు ఒక 10 పీసెస్ సేల్ చేశానండి. రావడం కూడా 2-3 పీసులే వస్తున్నాయి, ఎక్కువ రావట్లేదు. ఈవెన్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర కూడా ఇవి అంతకంటే ఎక్కువ ఉండవు. మళ్ళీ ఆర్డర్ ఇచ్చి మళ్ళీ ఒక 5 పీసులు చేయించుకోవడం అట్లా జరుగుతుందన్నమాట. సో ఇవి కూడా ఇప్పుడు ఒక 3 పీసెస్ మాత్రమే వచ్చాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 4000 రూపీస్ పంచలోహ విత్ ఫార్మింగ్ గోల్డ్ పాలిష్తో వస్తుంది. అసలు ఐటమ్ అయితే ఇంక ఎక్స్ట్రాడినరీ. అండ్ ఇవి చాలా సేల్ చేసాం కూడా, మంచి రివ్యూస్ కూడా ఉన్నాయి. ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్కి ping చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ ఇవి వచ్చేసి మనకి back screw back ear rings, back screw back వస్తాయి. 4000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా లెంత్ 28 ఇంచ్ ఉంటుంది, విత్ బ్యాక్ చైన్తో 28 ఇంచ్ లెంత్ అయితే ఉంటుంది. ఎక్సలెంట్ పీస్ అండి. ఇంకా గోల్డ్ అయితే అవసరం లేదు, డెఫినెట్లీ గోల్డ్ అయితే అవసరం లేదు. మనం లక్షలు లక్షలు పెట్టి వెచ్చించి ఇవి చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇంత మంచి ఫినిషింగ్ కూడా రాదు గోల్డ్లో చేయించుకున్నా కానీ, అంత బాగున్నాయి. Just for 4000 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. సో కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ మీకు కుదిరినప్పుడు స్టోర్ కూడా విజిట్ చేయండి కంపల్సరీ. అండ్ మంచి మంచి కలెక్షన్స్ అయితే అప్డేట్ అవుతూనే ఉంటాయి. అండ్ వెబ్సైట్ కూడా చెక్అవుట్ చేయండి. Thank you.